Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో సినీ ఫక్కీలో నగదును దొంగిలించిన ముఠాను అరెస్టు చేసిన పోలీసులు. 24 లక్షల నగదు, రెండు బైకులు, సెల్ ఫోన్లు స్వాధీనం. రామగుండం పోలీస్ కమిషనర్ తెలిపిన వివరాల ప్రకారం, హైదరాబాద్కు చెందిన బిపిన్ కుమార్ అనే వ్యాపారి వద్ద డ్రైవర్గా పనిచేసిన దాసు పక్కా ప్లాన్ ప్రకారం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో చోరీ చేశాడు. వ్యాపారం నిమిత్తం బెల్లంపల్లి ప్రాంతానికి వచ్చిన బిపిన్ కుమార్ వాహనంలో నుండి మరో ముగ్గురితో కలిసి చాకచక్యంగా కారులో నుండి 28 లక్షల బ్యాగును దొంగలించాడు. ఫిర్యాదుదారుడు బిపిన్ కుమార్ ఇచ్చిన సమాచారం మేరకు దాసుతో పాటు హైదరాబాద్కు చెందిన మరో ముగ్గురిని పోలీసులు అరెస్టు చేసినట్లు ఆయన పేర్కొన్నారు. నిందితుల నుండి 24 లక్షల నగదు, రెండు బైకులు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు ఆయన తెలిపారు.
సార్ నిలబడతారు వాళ్ళు.
मुंडी ऊपर करो जी।
బాగా ఇట్లా కంప్లీట్ అయింది. మిడిల్లో పెట్టు.
Kalyan. Next. CCS.
Offence ఏం తెలియగానే వచ్చేసిన.
Very good. Morning Bellampalli main Bazar సెంటర్లో ఒక అఫెన్స్ జరిగింది. అది ఒక కారులో ఇక్కడ ప్లైవుడ్ సంబంధించిన షాప్స్లో హైదరాబాద్ నుంచి మాల్ పంపించే వాళ్ళ ఓనర్ యొక్క కలెక్షన్ ఏజెంట్స్ అందరు కలిసి ఒక కారులో వచ్చారు. కారులో వచ్చి ప్రతి నెల వాళ్లకు ఈ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో ఏదైతే ఉద్దర మీన్స్ క్రెడిట్ ఉంటుందో దానికి వసూలు చేసుకొని వెళ్తుంటారు. సో అలాగే దాంట్లో భాగంగానే 17th రోజు వ్యాపారికి సంబంధించిన ఏజెంట్స్ అందరు కలిసి కారులో అన్ని కలెక్షన్ చేసుకొని, అలాగే వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో కలెక్షన్ చేసుకుంటూ మంచిర్యాలలో చేసుకొని, మళ్ళీ ఆసిఫాబాద్లో కూడా చేసుకొని, మళ్ళీ బెల్లంపల్లి దగ్గర అక్కడ టిఫిన్ చేయడానికి ఆగారు. టిఫిన్ చేయడానికి ఆగినప్పుడు సడన్గా ఆ కారు యొక్క డోర్ ఓపెన్ చేసినట్టు సౌండ్ రావడము, ఇమ్మీడియట్గా దాంట్లో ఉన్న క్యాష్ అంతా ఒక బైక్లో ఉన్న ఇద్దరు వ్యక్తులు ముసుగేసుకొని హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఆ కేసు రిజిస్టర్, కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేసి ఇమ్మీడియట్గా వితిన్ షార్టెస్ట్ టైంలో అంతా మొత్తం కమిషనరేట్ మొత్తం వెహికల్ చెకింగ్స్, తర్వాత ఆ బీసీ బ్లూ కోల్ట్స్ కానీ, తర్వాత అందరూ అలర్ట్ కావడము, తర్వాత సీసీ కెమెరాస్ చూడడము, ఇవన్నీ జరిగిన తర్వాత అయినా కానీ మనకు క్లూ దొరకలేదు. ఆ రోజంతా అలా జరిగిపోయింది. బట్ ఎక్కడైతే మనం సీసీటీవీ ఫుటేజెస్ని బ్యాక్ అండ్ ఫ్రంట్ చూసుకుంటూ వెళ్ళినప్పుడు మన టీం అంతా సీసీఎస్ టీం, ముందు డీసీపీ గారు, తర్వాత ఏసీపీస్, అందరు ఇన్స్పెక్టర్స్ అందరూ ఒక టీమ్గా చేసి డిఫరెంట్ డిస్కషన్స్లో కూర్చొని మొత్తం డీటెయిల్గా క్షుణ్ణంగా పరిశీలించినప్పుడు మనకు ఒక బైక్లో వెనక చూపించబడుతున్న వైట్ పల్సర్ బైక్ అనేది దాని యొక్క నంబర్ ప్లేట్ కోసం మనకు కనబడింది. దాన్ని మనం అనాలిసిస్ చేసి చూస్తే అది ఎవరిదని తెలిసింది. దాంట్లో భాగంగానే మన అప్పటికే మన కమిషనరేట్ దాటి వెళ్ళడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇవన్నీ అనాలిసిస్లో భాగంగా అంత అన్ని టీంలు వర్క్ చేయడం వల్ల ఈరోజు మనకి నలుగురు దొరకడం జరిగింది. ఇక్కడ వాళ్ళు ఆల్రెడీ డబ్బులు తీసుకుపోయి మళ్ళీ కొన్ని రోజులు ఒక వన్ డే అటు ఇటు ఇటు ఫారెస్ట్లో ఉండేసి మళ్ళీ బ్యాక్ వస్తూ మనకు ఇక్కడ హైదరాబాద్ పోవడానికి ప్రయత్నం చేసినప్పుడు మనకు వెహికల్ చెకింగ్లో దొరికారు. సో దాంట్లో టోటల్గా మన కంప్లైంట్ 28 ల్యాక్స్ పోయిందని చెప్పి అందాజా మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో వీళ్ళ దగ్గర అందరికి 24 ల్యాక్స్ వరకు, అలాగే 2 వెహికల్స్, సెల్ ఫోన్స్ కూడా మనం రికవర్ చేసాము. ఇంటాక్ట్ మొత్తం టోటల్గా ఇంకేదైనా ఈ మిస్ మ్యాచ్ ఏమైనా జరిగిందా, ఇక్కడ ఖర్చు పెట్టారు కూడా ఇంకా ఇంట్రాగేషన్లో తెలియజేస్తుంది. ఇప్పుడైతే 24 ల్యాక్స్ మొత్తం టోటల్గా వాళ్ళది ఎంత తీసుకుపోయారో అంతవరకు అని చెప్తున్నారు. సో దీంట్లో భాగంగా ఈ అనాలిసిస్ చేసి చాలా యాక్టివ్గా ఇమ్మీడియట్గా ఈ యొక్క కేసుని వితిన్ షార్టెస్ట్ టైంలో ఛేదించిన అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.